నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే విజిట్ చేయడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు జూను 2025 సంవత్సరం అండి. 12 జూను 2025 సంవత్సరం. ఈ రోజు అయితే ఒక కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే బెంగళూరు వరకు అయితే పంపించడం జరుగుతుందండి. ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ ecosport రెండు వేరియంట్, 2016 మోడల్ అండి. ఫస్ట్ ఓనరు, 2016 ఫస్ట్ ఓనరు, 70 చిల్లర తిరిగింది. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో ఒక 3 నుంచి 4 రోజుల క్రితం యూట్యూబ్ ఛానల్ వీడియో పెడితే బెంగళూరు నుంచి కర్ణాటక స్టేటు బెంగళూరు వాసులు సోదరపు ఈశ్వరయ్య అనే అన్నయ్య అయితే 3,15,000 ఫిక్స్ రేట్ అని పెట్టడం జరిగింది. అదే 3,15,000కు మాట్లాడుకుని ఫుల్ పేమెంట్ 3,15,000 ప్లస్ కమిషన్ 15,000, మొత్తం 3,30,000 అయితే ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి. కారు అయితే ఈరోజైతే కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. కంటైనర్ అయితే వచ్చిందండి 12 జూను 2025 సంవత్సరం. కంటైనర్ అతనికి తాళం ఓన్లీ సింగిల్ కీ మాత్రమే ఇస్తున్నా, సింగిల్ కీ మాత్రమే ఇస్తున్నా అండి. మైక్ తెలియదు. Documents second key, original RC, form 29, 30, insurance అన్నీ ఇందులో కొరియర్ చేపిస్తాను. నేను కొరియర్ చేపిస్తా, ఎందుకంటే కారు ద్వారా ఇవ్వలేము. ఎందుకంటే ఈ ఢిల్లీ కారు ఏంటంటే ఢిల్లీ రిజిస్ట్రేషన్ కారు, ఓనర్తో సంబంధం లేదు. ఓనర్తో సంబంధం లేకున్నా ఎవరంటే వాళ్ళు ఈ పేపర్లు ఉంటే ఎవరంటే వాళ్ళు ఎన్ఓసి తీసుకోవచ్చు, ఎన్ఓసి తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు బండి. ఓనర్తో సంబంధం లేదు. ఓనర్ ఐడి ఒకటి ఇళ్ళనే ఉంటాయి, ఫామ్ 29, 30 ఇళ్ళనే ఉంటాయి, ఒరిజినల్ ఆర్సీ ఇళ్ళనే ఉంటుంది. ఈ కాగితాలు ఉంటే కదా ఎవరైనా ఈ కాగితాలు ఉంటే ఎవరైనా పోయి ఎన్ఓసి తీసుకోవచ్చు, అట్లా ఉంటుంది. ఓనర్ రావాల్సిన అవసరం లేదు, అట్లా ఉంటుంది ఢిల్లీ కార్లకు. అందుకోసమని పేపర్లు అనేది మేము కారుతోని కంటైనర్ వాళ్ళకి ఇవ్వమండి ఎప్పుడైనా సరే. ఒక కీ ఒకటి, ఆ కారు అంతే, హ్యాండ్ ఓవర్ చేసి పంపిస్తాం. Ford EcoSport trend variant, 2016 first owner, 70 చిల్లర తిరిగింది, 2 తాళాలు ఉన్నాయి. ఈ కారు 3,15,000కు ఫిక్స్ రేటుగా పెడితే 3 నుంచి 4 రోజుల క్రితం బెంగళూరు నుంచి సోదరపు ఈశ్వరయ్య అనే అన్నయ్య, బెంగళూరు వాసులు, కర్ణాటక స్టేట్ బెంగళూరు వాసులు మాట్లాడుకొని ఫుల్ పేమెంటు 3,15,000 కారు ఓనర్కి, 15,000 నా కమిషను కొట్టడం జరిగింది. ఎన్ఓసికి ఆల్రెడీ అప్లై చేసిన అండి, అప్లై ఈరోజు డెలివరీ తీసుకున్నా. ఆ ఎన్ఓసికి అప్లై చేసి కారు కంటైనర్కి అయితే ఇచ్చి పంపించడం అయితే జరుగుతుంది. మా రూమ్లో దయచేసి ఇంకో విషయం అండి, 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండవండి. దయచేసి ఒక చిన్న విషయం అండి, మేము కొత్తగా ఒక రూమ్ తీసుకున్నాం, పర్మనెంట్ ఉన్న రూమ్ షిఫ్ట్ అయిపోయినాం. ఇంటీరియర్ చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది.
ఒక రూమ్ షిఫ్ట్ అయిపోయినామండి. షిఫ్ట్ అయిపోతే ఢిల్లీలో ఏంటంటే దరిద్రం ఏంటంటే సిగ్నల్ రాదు. ఇంట్లో లోపలికి రూమ్లలో పోతే సిగ్నల్ రాదు. అలాంటి పరిస్థితి అవుతుంది. మా కొత్త రూమ్ తీసుకున్న రూమ్లోకి పోతే నెలకి 20,000 చొప్పున 2 నెలల అడ్వాన్స్ 40,000 రూపాయలు ఇచ్చిన రూమ్లో కొత్త రూమ్లోకి షిఫ్ట్ అయిపోతే అందులో సిగ్నల్ రావట్లేదు. మొత్తం ఫోన్ డెడ్ అయిపోతుంది, సిగ్నల్ మొత్తం షట్ డౌన్ అయిపోతుంది. దాని గురించి ఫోన్లు అనేది కలవట్లేదండి. దయచేసి ఎవరు బాధపడొద్దు. వాట్సాప్లో కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మేము చూసుకున్న తర్వాతనే చేస్తాం. అది ఎటు చేయకుండా ఇప్పుడు ఏమైందంటే పట్టుకో, ఎటు కాకుండా ఈ నెలకి 20,000 చొప్పున రెంటు, 2 నెలల అడ్వాన్స్ 40,000 రూపాయలు ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత మాకు తెలియదు, ఫస్ట్ చూసేటప్పుడు వాటర్ బాగుందా, వాటర్ వస్తుందా, ఆ వాష్రూమ్ బాగుందా, రూమ్ బాగుందా, అన్నీ చూసుకున్నాం, అంతా ఓకే. ఈ సిగ్నల్ రావట్లేదు అనేది మేము అంత శ్రద్ధ పెట్టలేదు. ఆ రూమ్ తీసుకొని అందులోకి పోయిన తర్వాత మొత్తం డెడ్ అయిపోతుంది, సిగ్నల్ మొత్తం షట్ డౌన్ అయిపోతుంది. అలాంటి పరిస్థితి అయిపోతుందండి. ఆల్రెడీ అడ్వాన్స్ 2 నెలల అడ్వాన్స్ ఇచ్చేసినాం. ఇక అది కష్టమో నష్టమో దాన్ని కాల్ చేసి మళ్ళీ వేరే దగ్గర చూసుకుంటామండి. దయచేసి అప్పటి వరకు మా ఫోన్లు ఇంటికి రూము పోతేనే కలవు. అందుకనే మ్యాక్సిమం టు మ్యాక్సిమం మేము ఇక ఆ రూమ్ వల్ల, ఈ ఫోన్ల వల్ల మనకేంటంటే ఫోన్ల వల్లనే బిజినెస్ కాబట్టి ఈ ఫోన్ల వల్ల చాలా ఓవర్ నైట్ వరకు బయటే ఉంటున్నాం అండి. బయట ఉండి లేట్ ఓవర్ నైట్ తర్వాత రూమ్కి వెళ్ళి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ బయటకు వస్తున్నాం అండి. అలాంటి పరిస్థితి అవుతుంది. దయచేసి ఫోన్ కలవకపోతే ఎవరు బాధపడొద్దు. ఈ కార్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. ఆ కర్ణాటక వాసులు నన్ను నమ్మి డబ్బులు అయితే పూర్తి పేమెంట్ చేసిర్రు. అదే నమ్మకం మీద పేపర్లు, కారు మొత్తం ఈ పేపర్లు కొరియర్ చేపిస్తా, కారు కంటైనర్ చేసి పంపిస్తున్నా. ఒక 1 వీక్ టు 10 డేస్లో కార్ అయితే రీచ్ అయిపోతుందండి. ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్ నెంబర్కే కాల్ చేయండి. Thank you for watching genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.